jd lakshmi narayana గారు కొత్త పార్టీ పెట్టిండ్రు. కేవలం మేము ప్రత్యేక హోదా కోసమే పుట్టిన పార్టీ అని చెప్పేసి చెప్తున్నాడు. ఏమైనా ప్రయోజనం ఉంటుందా సార్ అక్కడ? అంటే ఆంధ్రప్రదేశ్లో ఆ రాజకీయ ప్రయోజనం ఏమన్నా ఉంటుందా? జేడీ లక్ష్మీనారాయణ పార్టీకి ఆదరణ ఉంటుందా అనుకోవచ్చా?
అంతగా అనుకోవటానికి లేదు, టైం కూడా లేదు. తర్వాత ఏంటంటే ఇప్పుడు ప్రత్యేక హోదాని దాటిపోయి కూడా రాష్ట్రం ఇంకా చాలా కష్టాల్లోకి వెళ్ళిపోయింది.
ఓకే.
ఇప్పుడు అసలు ఆ కష్టాలని ఎట్టా నివారించాలని చూడాలి తప్ప, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాదాపు 13 లక్షల కోట్ల రూపాయల అప్పులోకి వెళ్ళిపోతుంది అది దిగే టైం అని చెప్తున్నారు. మరి ఇట్లాంటి భారీ నష్టంలో అంటే అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని పరిగెత్తించాలి ఇప్పుడు అభివృద్ధిని. తర్వాత అన్నిటికీ మించి పారిశ్రామికవేత్తల విశ్వాసాన్ని కోల్పోయింది రాష్ట్రం.
ఓకే.
ఇప్పుడు కియా లాంటి అంతర్జాతీయ సంస్థ వచ్చి అనంతపూర్లో భంగపడింది.
అవును.
స్థానిక రాజకీయ నాయకుల హ్రస్వదృష్టి, అంటే వాళ్ళ లౌక్యం లేకపోవటం, దౌత్య ఇది లేకపోవటం వలన అట్లాంటిది అది ఒక చర్చ అయిపోయింది అంతర్జాతీయ స్థాయిలో. కియా లాంటి సంస్థను కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డేకిచ్చింది అన్నప్పుడు కొత్త పారిశ్రామికవేత్తలు ఎవరు వస్తారండి? తర్వాత పెద్ద వ్యాపారవేత్తలు ఇండియాలో వాళ్ళు కూడా ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి విధానాలు, ఆయన పనితీరు, ఆయన స్వభావం చూసిన తర్వాత ముందుకు రాలేకపోతున్నారు ధైర్యం చేసి. అది కొన్నాళ్ళ పాటు ఆ భయం ఉంటుందండి. తర్వాత ఆయన ఉన్నంత కాలం కూడా రేపు ఈ చీఫ్ మినిస్టర్ కాడని నమ్మకం ఏముంటుంది? రేపు మళ్ళీ చీఫ్ మినిస్టర్ అయినప్పుడు అదే స్వభావం, అదే పరిపాలన వస్తుంది, కక్ష సాధింపు ఉంటుంది పరిశ్రమల మీద. ఇలాంటివన్నీ కూడా కష్టమండి.
అంటే జేడీ లక్ష్మీనారాయణ గారు పార్టీ ఏర్పాటు ఏ ధైర్యంతో చేశారని అతని వెనుక ఎవరున్నారని మనం అనుకోవచ్చు?
అది మనం నేను కూడా చెప్పలేనండి. అప్పుడు ఆయన వ్యక్తిగతంగా ఆయన పేరే ఒక బ్రాండ్ అసలు జేడి లక్ష్మీనారాయణ గారు అంటే. ఇప్పుడు ఒక పోలీస్ ఆఫీసరు లోక్సభ మెంబర్ అవటం వలన పెద్ద పరపతి పెరుగుతుంది, ప్రతిష్ట పెరుగుతుంది అనుకోవటానికి గోరంట్ల మాధవ్ కూడా ఈయనంత అధికారి కాకపోయినా ఈయనకన్నా చిన్న అధికారి అయినా లోక్సభ మెంబర్ అయ్యాడు. అదే వ్యక్తి కియా సంస్థ అధికారుల్ని దురుసుగా మాట్లాడి, అసభ్యంగా మాట్లాడి, దూషణగా మాట్లాడి, తర్వాత బట్టలు తీసుకుని ఫోన్లు మాట్లాడి జాతీయ స్థాయిలో టీఆర్ఎస్ ప్రతిష్టను కూడా మంట కలిపాడు. లోక్సభలో ఫోనుల్లో కూడా వీడియోలు చూపించారు స్పీకర్కి. దేశవ్యాప్తంగా లోక్సభ సభ్యులు నివ్వెరపోయారు, ప్రజలు నివ్వెరపోయారు. కాబట్టి లోక్సభ సభ్యుడు అవటం వల్లనే ఎవరికైనా ప్రతిష్ట పెరుగుతుందని కానీ తగ్గుతుందని కానీ అనుకోలేమండి. ఇప్పుడు జేపీ గారు ఉన్నాడు, మన జయప్రకాష్ నారాయణ గారు. ఇప్పుడు ఆయన ఏ శాసనసభ్యుడు కాకపోయినా లోక్సభ్యుడు కాకపోయినా ఆయన సంబంధించిన కొన్ని సలహాలు కావాలంటే జాతీయ స్థాయి సలహా మండలిలో మన్మోహన్ సింగ్ లాంటి ఆర్థికవేత్త కూడా ఆయన్ని కొన్ని కమిటీల్లో తీసుకున్నారు.
తీసుకున్నారు. అవును.
అట్లాగే ఈయన కూడా కొన్ని తీవ్రమైన ఈయన జాతీయ స్థాయి సంబంధించిన క్రైమ్కి సంబంధించిన కంట్రోలు, ఇలాంటి ఆర్థిక నేరాలు ఇట్లాంటి వాటిల్లో కావాలంటే జేడీ లక్ష్మీనారాయణ గారిని బంగారంగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఒక ఉన్నతమైన సంక్లిష్టమైన కేసుని, ఇతరులు దర్యాప్తు చేయడానికి భయపడే కేసుని ఆయన తీసుకుని పరిష్కారం చేశాడు. ఆ రిపోర్ట్లన్నీ ట్రంక్ పెట్టెల్లో పెట్టి దర్యాప్తు నివేదికలు ఇచ్చేశాడు. అది గౌరవ సిబిఐ కోర్టులో ఉంది. దాని మీద పరిష్కారం జరగకపోవడం అనేది అది వేరే అంశం.
అవును.
ఆయన డ్యూటీ వరకు ఆయన చేశాడు. కాబట్టి అసలు యాక్చువల్గా 1-2 సార్లు ఆయన పోటీ చేస్తే ఒకే నియోజకవర్గం నుంచి ఆయన పేరు మీద కూడా గెలవగలుగుతారు. పార్టీ పెట్టక్కర్లా. పార్టీ పెట్టడమే నష్టం. ఇంకా ఫలానా పార్టీ అని పెట్టుకున్నాడు కాబట్టి ఇక పార్టీ ముందుకు వస్తుంది, వ్యక్తి వెనక్కి వెళ్ళిపోతాడు.
పార్టీ.
ఇక్కడ ప్రాధాన్యం వ్యక్తి తగ్గిపోయి పార్టీ ప్రాధాన్యం వస్తుంది.
ఓకే ఓకే.
ఆ పార్టీ ప్రాధాన్యం పెంచాలంటే ఎంతో కావాలి. ఇవాళ మీకు తెలియని విషయం కాదు, ఆర్థిక అంశాలు ఇమిడి ఉంటాయి, బోల్డ్ డబ్బులు పెట్టాలి. తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు లాంటి రోజుకి ఎన్నో కోట్లు తీసుకుంటున్న వ్యక్తే ఒక పార్టీని నడపడానికి గజగజ వణకాల్సిన పరిస్థితి వస్తుంది.
అవును.
మరి ఇప్పుడు జేడీ లక్ష్మీనారాయణ గారు అయితే ఇప్పుడు పెద్ద పెద్ద కేసులు తీసుకున్నప్పుడు కూడా ఆయన ఎక్కడ లంచాలు తీసుకున్నట్టు మనకి వినపడలేదు. కాబట్టి ఆయన ఒక పోలీస్ అధికారిగా ఐపీఎస్ అధికారికి ఎంత జీతభత్యాలు వస్తాయో దాని మీద బతికిన ఆయనే తప్ప ఆర్థికంగా సంపాదించిన ఆయన కాదు.
అవును.
ఇప్పుడు అట్లా అని ప్రజలు రేపు ఓట్లు చేయి చాచకుండా ఉంటారంటే ఖచ్చితంగా చేస్తారు. గాంధీ గారు వచ్చినా కూడా అడుగుతారు, తాత నువ్వు స్వాతంత్రం తెచ్చిన మాట కరెక్టేను, కానీ ఇప్పుడు మాకు పలానా పార్టీ ఇంత ఇస్తుంది, నీ సంగతి అంతే.
అంతే.
వాళ్ళు 10,000 ఇస్తామన్నారు కాబట్టి నువ్వు 9 ఇవ్వు అని ఏదో ఫ్రీడమ్ నువ్వు జాతికి స్వతంత్రం తెచ్చానంటున్నావు కదా అని ఆ 9,000 అయితే ఏమన్నా ఇవ్వాలి. అది.